మనం ఇందాకలా అక్కడ 2222 వెరైటీ చూసాము మన రాజశేఖర రెడ్డి గారిది. ఇప్పుడు ఇక్కడ వచ్చి ఇదే వెరైటీ అన్న?
రవి సీడు టకోమో.
టకోమో రవి హైబ్రిడ్ సీడ్ వాళ్ళది ఇది టకోమో సీడ్ వెరైటీ. ఇప్పుడు దీని వయసు ఎంత?
ఇది కూడా same Same day.
same day. అంటే దీనికి కూడా 2 నెలలు, 2 రోజులు తక్కువ 2 నెలలు.
అవును అంతే.
ఇప్పుడు ఈ తోట పరిస్థితి ఎలా ఉంది చెప్పండి. ఇప్పుడు దానికంటే ఇది ఇంకా బ్రహ్మాండంగా ఉన్నట్టుంది.
దానికంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంది. అది తేజ సెగ్మెంట్ కాబట్టి కొంచెం లేట్ వస్తుంది, కానీ ఇది టకోమో టైపు 304 టైప్లో ఉంది ఇది.
కాపు కానీ అంతా లేట్ వస్తుంది. ఓకే.
కానీ తొందర కాపు ఎమ్మటే కాపు పడిపోతుంది.
కాపు బాగా వస్తుంది,
కానీ అది లేదు, పూత రాళ్ళు అనేది లేని లేదు అసలు.
పూత రాళ్ళు లేదు.
వచ్చిన పూత వచ్చినట్టే కాయ అయిపోతుంది. ఇక ఎక్కడ వైరస్ లేదు అసలు దీంట్లో కూడా.
వైరస్ కూడా దీంట్లో కనబట్టలేదు ఎక్కువ, Virus tolerant. తర్వాత
ఎక్కడో ఇప్పుడు 10,000కు 2 మొక్కలు అంటే 5,000కు 2 మొక్కలు అంటే పెద్ద లెక్కగా పోయి 10% తీసే అట్లా కూడా రాణిస్తలేం మేము.
10% తీసేయచ్చు మీరు.
మేము అంతకుముందు కెమికల్స్ వాడినప్పుడు 10% కాదు 30% ఉండేవి.
10%
ఈ నికితా మందులు వాడిన కానించి ఆ 10% కూడా లేవు.
తగ్గిపోయినాయి మొత్తం.
1-2% అంటేనే మాకు అప్పటికే భయం పుడుతుంది. ఎందుకంటే ఆల్రెడీగా నికితా ఆయిల్ నూనె వాడిన వాళ్ళు ఆల్రెడీ పీకేసుకున్నారు. ఒక మా ఊరు అబ్బాయి అరెకరం పీకేశాడు వాడినోళ్ళు, కెమికల్స్ వాడినోళ్ళు, కెమికల్స్ వాడేవాళ్ళు అరెకరం పీకేశాడు.
ఆయిల్ వాడినోళ్ళు, కెమికల్స్ వాడినోళ్ళు. ఓకే.
పాత ప్రాణపల్లి కూడా కొంతమంది పీకేశారు, పీకి మళ్ళీ నాటారు.
మొత్తం పీకేశారు, మళ్ళీ నాటారు. ఇప్పుడు మనం ఈ వీడియో పెట్టడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రతి రైతు కూడా అందరికీ తెలియాలని చెప్పి ఈ వీడియో పెట్టడం జరిగింది. మన రాజశేఖర రెడ్డి గారు కూడా, సార్ మీది ఒక బ్యానర్ తీసరండి, ఇక్కడ బ్యానర్ పెడదామండి, మన చుట్టుపక్కల రైతులందరికీ కూడా తెలుస్తుంది, మన వల్ల ఒక 10 మంది బాగుపడతారనే ఉద్దేశంతో ఆయన చెప్పడం జరిగింది. అందుకని మనం బ్యానర్లు కూడా తెచ్చాం. ఇప్పుడు ఈ చేలో బ్యానర్ కూడా పెట్టేద్దాం మనం. ఇంకేం చెప్తావు అన్న మీ చుట్టుపక్కల రైతులందరికీ?
చెప్పేదంటూ ఏమి లేదు. ఇన్ని రోజులు కెమికల్స్ వాడి మనకంటూ మిగిలిందంటే ఏం లేదు. ఇది ఎకరానికి ఎంత వస్తుంది? 1600 రూపాయలు వస్తుంది ఖర్చు. ఇది ఒక ట్రిప్కి 10 రోజులు ఆగుతుంది.
ఒక ట్రిప్కి
నువ్వు నెల పేరు మీద
20 ట్రిప్పులు కొట్టుకున్నా కూడా, 20 ట్రిప్పులు కొట్టినా కూడా 32,000.
32,000 అవుతుంది. 32,000లో నీకు కింటా 10-12 వేలు ఉన్నా కానీ 3 కింటాల పైసలు అయితే వెళ్ళిపోతున్నాయి.
3 క్వింటాల పైసలతోటి పెట్టుబడి వెళ్ళిపోద్ది.
పెట్టుబడి వెళ్ళిపోతుంది. నువ్వు కెమికల్స్ పెట్టుబడి వెళ్ళిపోతుంది.
అవును.
నువ్వు లేబర్ తోటి దెబ్బతిని, ఇటు మందులతోటి దెబ్బలు తిని నువ్వు రైతుకి ఏం మిగిలిస్తలేం కదా.
అవును.
నేను ఇప్పుడు 4 సార్లు కొట్టాను. ఎకరానికి ఇప్పుడు 4,000, 6 4 2400, 6,400 వచ్చింది. 6,400 అయినా కానీ ఇప్పటికైనా నా తోట కాస్తుంది.
ఆల్రెడీ కాసింది.
కాసింది. నాకు ఇప్పటికైనా నాకు పెట్టుబడి వెళ్ళిపోయింది అన్న ధీమాతోటి నిమ్మలంగా ఉండొచ్చు.
ఆల్రెడీ కాసింది. అవును, నిమ్మలంగా ఉన్నారు.
ఇట్లా రైతు అనేవాడు నిమ్మలం లేకుంటే పొలంలోకి వచ్చి పొలం నుంచి పోపుది కాకుండా ఉన్నట్టు ఉంది చేనైతే ఇప్పుడు ఈ నికితా మందులు వాడబట్టి కూడా.
అది ఇది మన రాజశేఖర రెడ్డి గారికి మన నికితా సేవా కేంద్ర తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నా నేను.
నేను కూడా చెప్తూనే ఉన్నాను రైతులకి, ఎందుకంటే నేను ఒక్కరిని బాగుపడితే బాగుపడేట్టు కాదు అది.
అవును.
లాస్ట్ ఇయర్ మా బావ చెప్పాడు నాకు, అరే మందులు వాడరా అని చెప్పాడు. కానీ ఏముందిలే బా ఇక్కడే ఉద్ధరిస్తురా అన్నట్టుగా మేము చేసినాం. కానీ మామూలు చెప్పాలంటే కానీ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నేను ఇదే మందులు వాడుతున్నా కాబట్టి నేనైతే సాటిస్ఫాక్షన్ అయితే ఉన్నాను.
<laughs> అవును. మీకు తేడా అర్థమైంది, తేడా అర్థమైంది.
నేను నాకు ఇక్కడ అర్థమైపోయింది ఇప్పుడు. ఎందుకంటే నేను కొడితే నాకు ఎకరానికి అయితే 1600 రూపాయలు ఖర్చు. ఇప్పుడు దుకాణం కాడికి పోతాం బాబాయ్, దుకాణం కాడికి పోతే అక్కడ మందులకు 10,000 అయితే వాడు 2,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని వస్తాడు. ఇది అట్లా కాదు కదా, నువ్వు ఎక్కడికి పోకుండానే ఇంటికి వస్తుంది ఈ మందు.
అవును.
ఇది కొరియర్ ద్వారా పైసలు కొడితే నీ కొరియర్ ద్వారా ఇంటికి వస్తుంది.
ఇంటికి వస్తుంది.
అవును అవును.
నువ్వు టెన్షన్ పడాల్సిన పని ఏముంది?
యాక్చువల్గా రైతులందరూ అర్థం చేసుకోవాల్సింది 1600 రూపాయలకి ముడతకి, పురుగుకి, దోమకి, గ్రోత్కి అన్ని రకాల సమస్యలకి ఒకటే మందు 1600 ఇంకంతే. ఇంక నువ్వు బయట కంపెనీలో 2000 3000 పెట్టి కొనాల్సిన అవసరం లేదు. కొట్టినా కూడా వాటికి ఇంత బలం రాదు అసలు.
3,000 5,000 కూడా రాదు రాదు.
ఇప్పుడు ఇంట్లో ఆవిడ చెప్పుకున్నా కానీ 1600 అబ్బాయి మా ఆయన 1600 పెట్టుకుంటే మా చేను బాగుందని ఆమె కూడా 10 మంది చెప్తుంది.
మీరు మరి చెబుతారు, బాగుంటే ఎందుకు చెప్పరు? ఇవాళ పైగా నీది రోడ్డు అమ్మటే చేయను, అందరు చూస్తూ ఉంటారు.
చూడమంటుంది. నేను ఇప్పటికీ చెప్తున్నాను, పట్టశాలలో చెప్తున్నాను, ఎవరన్నా నీ ఏ మందులు వాడుతున్నావు అంటే నేను బాగా చెప్తా, గుడి విషయం వేసుకొని చెప్తున్నాను, నికితా మందులు వాడుతున్నాను. నేను ఇప్పుడు 10 మందితో ఇప్పించాను, 10 మందికి ఇప్పించాను నేను.
అవును, ఓకే. ఇది మన రాజశేఖర్ రెడ్డి అన్నగారిని ఇట్లాంటి వాళ్ళని మీరు ఆదర్శంగా తీసుకొని మీరు కూడా ఇంకో 10 మందికి ఏదో ఒకటి మీకు చేతనైన మటుకు చేయూత చేసి వాళ్ళని కూడా ఒక గట్టునేసే కార్యక్రమం చేయాలని కూడా నేను మీ అందరికీ ఇప్పుడు చెప్పడం జరుగుతుంది.
మళ్ళీ కొంతమంది అంటారు ఈ ఆయిల్ కొడితే గెనుపు గెనుపు అనేది దూరం వస్తుంది అంటారు, కానీ ఏది లేదు, ఏది లేదు.
ఏం లేదు, దగ్గర ఒకసారి
కొంచెం దగ్గర కూర్చోండి మీరు.
పైన చూడండి, చిట్టి గెనుపులు అంటే ఇవి. ఇక్కడ ఈ దీనికి దీనికి ఏం ఇప్పుడు మొక్క పెరిగేటప్పుడు గెనుపు పెరిగిద్ది, కానీ వచ్చేటప్పుడు ఈ చిట్టి గెనుపు వస్తుంది చూడండి.
ఏం గెలుపు ఏం లేదు. చాలామంది అంటారు ఇప్పుడు ఈ చెట్టు గెనుపు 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 కాడు ఇంకోది.
చూడండి ఇక్కడ ప్రతి గెనుపు కాడ పూత వస్తుంది, పిందెలు అవుతున్నాయి.
ఇవన్నీ కెమికల్ కంపెనీలు ఏం చేస్తారంటే ఆయిల్ మందులు కొడితే అట్లా ఇది ఇట్లా ఇది అదే అని చెప్పి పెరిగిపోద్ది, కాయ కాయదని చెప్తారు.
పెరిగిద్ది, కాయదు ఐదు అని చెబుతూ ఉంటారు.
ఇప్పుడు కాయ కాయదు నా చేలో కాయ ఎట్లుంది
60 రోజులకి ఈ రకంగా కాపు కాస్తే కాయట్లేదని అసలు కెమికల్ కంపెనీ వాళ్ళంటే వాళ్ళు చెబుతారులే, వాళ్ళ మార్కెటింగ్ కోసం వాళ్ళు చెప్పాలి కదా.
చూడండి.
చూడండి కాపు ఎట్టొచ్చింది.
మా నాన్న కెమికల్ వాడు వచ్చిండు, ఆ మందు కొట్టు ఈ మందు కొట్టు గ్రోతింగ్ వస్తుంది. అదేంటే ఆ గ్రోతింగ్ రావద్దు బాబు, నాకు స్టార్ట్ కాసుకుంటే పెరగాలి కానీ నీ ఒక్కసారి ఎత్తు పెరిగినాక నా కాలు 4 కాయలు కాసు దాన్ని చూసి మురుస్తాను కదా దేనికన్నా.
కాపు రావాలి, గ్రోత్ రావాలి.
ఇంకా నేను రావద్దని చెప్పాను, డైరెక్ట్ చెప్పేశాను.
వద్దు వద్దు, వేస్ట్, అట్లాంటివి వేస్ట్.
నీకు ఫ్రీ డెమో ఇస్తాను, నువ్వు ఫ్రీ డెమో వద్దు, నాకు ఏ డెమో వద్దు. నువ్వు ఫ్రీ డెమో ఇచ్చి నా దగ్గరకు వచ్చి నన్ను 24 గంటలు కొట్టినవా కొట్టినవా, నువ్వు నా దగ్గరకు అడుగుడైంది.
అవును, వేస్ట్, అలాంటివి అసలు వేస్ట్.
డెమో ఫ్రీ డెమో ఇస్తారు వాళ్ళు డెమో.
ఆహా చెప్తున్నా, ఫ్రీగా వస్తే ఉపయోగం ఏముంది, పని
ఇప్పుడు ఫ్రీకి ఇస్తే ఉపయోగం ఉంది, పని చేయదు.
పని చేసి ఏం
చేయండి.
ఇప్పుడు ఒక రౌండ్ వేస్ట్ అయిపోద్ది వాళ్ళకి.
లాభం ఏముంది? పని చేయాలి,
ఒక్క రౌండ్ దెబ్బ చాలా దెబ్బ తింటాను తెలుసా.
చాలా దెబ్బతింటుంది.
పని చేయాలి.